దసరా నవరాత్రుల్లో రెండవ రోజు అవతారం గాయత్రీదేవి అవతారం. శ్రీ గాయత్రి మంత్రం అన్ని మంత్రాలకు కూడా మూలమంత్రం మరియు గొప్పదైన మంత్రం. ఈ మంత్రానికి అధిష్టాన దేవత సావిత్రి. నా గాయత్యాహ పరో మంత్రః అన్నారు పెద్దలు. ప్రతిరోజు పురుషుడు గాయత్రి మంత్రం జపించి శక్తిని పొందాలి. ఆమె సర్వదా రక్షిస్తుంది. ఈ గాయత్రీదేవిని పూజించి జ్ఞానాన్ని, సంపదని, ఆరోగ్యాన్ని పొందొచ్చు. మోహన్ వాణి ఛానల్ వారికి ధన్యవాదాలు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి. కోటి గాయత్రిగా కొలువున్న మాయమ్మ, మేరు శిఖరము వీడి మము బ్రోవరావమ్మ. కోటి గాయత్రిగా కొలువున్న మాయమ్మ, మేరు శిఖరము వీడి మము బ్రోవరావమ్మ. కోటి గాయత్రిగా అందముగ పీటపై అష్టదళములు వైచి రతనాల ముత్యాల రంగవల్లులు తీర్చి అరిటి మామిడి తోరణముల పాలవెల్లి నడుమ పద్మాసనీ రావే. కోటి గాయత్రిగా కొలువున్న మాయమ్మ, మేరు శిఖరము వీడి మము బ్రోవరావమ్మ. కోటి గాయత్రిగా నాగవల్లి దళ నవమల్లె గోరింట అరవిందముల నిన్ను అర్చింతునమ్మ.
మందారు చెంపక మాలికల కూర్చేను, మందారు చెంపక మాలికల కూర్చేను, మందహాసముతోను ఇందుముఖి రావమ్మ కోటి గాయత్రిగా కొలువున్న మాయమ్మ మేరు శిఖరము వీడి మము బ్రోవరావమ్మ కోటి గాయత్రిగా. నానా విధార్చనల నిత్య సేవలు సేతు అనురాగవల్లి ఆశ్రిత కల్పవల్లి. నానా విధార్చనల నిత్య సేవలు సేతు అనురాగవల్లి ఆశ్రిత కల్పవల్లి. నిత్య నైవేద్యముల నీరాజనం ములివే, నిత్య నైవేద్యముల నీరాజనం ములివే, నవనవోన్మేషమై ఆనందలహరిగా కోటి గాయత్రిగా కొలువున్న మాయమ్మ మేరు శిఖరము వీడి మము బ్రోవరావమ్మ కోటి గాయత్రిగా. అర్చన ప్రీతవని శతసహస్రము చేతు అష్టసిద్ధులనొసగు ఇష్టదైవము నీవే. అర్చన ప్రీతవని శతసహస్రము చేతు అష్టసిద్ధులనొసగు ఇష్టదైవము నీవే. ఇలవేల్పు నీకన్నా ఇలా నాకు ఇంకెవరు, ఇలవేల్పు నీ కన్నా ఇలా నాకు ఇంకెవరు? హ్రీంకార రూపిణి ఈశ్వరీ శ్రీలలితే, ఈశ్వరీ శ్రీలలితే. కోటి గాయత్రిగా కొలువున్న మాయమ్మ, మేరు శిఖరము వీడి మము బ్రోవరావమ్మ, కోటి గాయత్రిగా.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.